అన్ని రాష్ట్రాలను ప్రధాని సమానంగా అభివృద్ధి చేస్తున్నారని, Telangana రైతుల శ్రేయస్సే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని ఎంపీ లక్ష్మణ్ తెలిపారు. రాష్ట్రానికి ప్రధాని వచ్చినా కూడా రాష్ట్ర మంత్రివర్గం కనీస మర్యాదలు పాటించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కేటీఆర్ మొదలుకుంటే హరీష్ రావు, కవితారావు, కల్వకుంట్ల కుటుంబం మొత్తం కూడా బిత్తరపోయే మాదిరిగా గాయి గత్తర చేస్తూ ఏ రకంగా మాట్లాడారో ఆ సభ విజయవంతం అయిన దానికి వారి వ్యాఖ్యలే నిదర్శనంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకో పాపం మరి వాళ్ళ కాళ్ళ కింద భూమి కదిలిపోతున్నట్టు కేసీఆర్ అండ్ ఫ్యామిలీ గజగజ వణికిపోతా ఉన్నారు, ఆగమైపోతా ఉన్నారు. అందుకనే కేటీఆర్ గారు సోయి దప్పి మతి భ్రమించినట్టుగా ఏ రకంగా ప్రగల్భాలు పలుకుతున్నాడో, ప్రేలాపనలు చేస్తున్నారో, మోదీ గారు ప్రధానమంత్రి అనేటువంటి కనీస మర్యాద లేకుండా, గౌరవం లేకుండా వారు మాట్లాడిన దాన్ని మొత్తం Telangana సమాజం అసహించుకుంటున్నారు. Telangana ను మొత్తం లూటీ చేస్తూ అవినీతితో Telangana సంపద దోచుకుంటూ నియంతృత్వంతో ప్రజలను పీడిస్తున్నటువంటి ఈ యొక్క నాయకులు, ఈ ప్రభుత్వం ప్రజాస్వామిక హక్కులను పూర్తిగా కాలరాసి ఈ యొక్క కల్వకుంట్ల కుటుంబంపై ప్రధాని వ్యాఖ్యలు చేస్తే ఈ కుటుంబ పాలనకు అంతమొందించాలంటే ఈ యువరాజు అవును మాది కుటుంబ పార్టీ, బరాబర్ మేము కుటుంబ పార్టీ అని చెప్తాం, సాధించుకున్నటువంటి Telangana లో ఉద్యమకారుల యొక్క పాత్ర అంటే Telangana ఉద్యమకారులు మీ కుటుంబం కాదని పరిశీలిస్తా ఉన్నాను కేటీఆర్ గారు. అంటే Telangana కు వెన్నుపోటు పొడిచి Telangana ఉద్యమాన్ని నీరుగార్చడానికి కుట్రలు పడినటువంటి వాళ్ళు మీతో సహా వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులుగా పరిగణిస్తున్నాం తప్పితే కొలువుల కోసం కొట్లాడినటువంటి యువత నీకు Telangana సమాజం కుటుంబం కాదు. ఈ Telangana లో ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం ఇవాళ Telangana లో మద్యం ఏర్లై పారుతూ ఉన్నది. ఏ రకంగా ఇవాళ మద్యం ఆదాయం ద్వారానే Telangana ను వనరులుగా మార్చుకొని 6,000 కోట్లున్నటువంటి ఈ రాష్ట్రంలో Telangana ప్రాంతంలో మద్యం ఆదాయాన్ని 40,000 కోట్లకు పెంచి ఒక చేత్తో 2,000 పెన్షన్లు ఇస్తూ 10,000 వెనుక జోబుల నుంచి కొట్టేసేట నీ నిర్వాకం, ఆ పేదల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి దవాఖానాలు మందుల పేరు మీద ఏ రకంగా దోచుకుంటున్నారో Telangana సమాజం.